Hello everyone, ఈ వీడియోలో నేను అన్నవరం వ్లాగ్ని మీతో షేర్ చేసుకుంటాను, full details. First of all నేనైతే ఇక్కడ నా లగేజ్ ప్యాక్ చేసుకుంటున్నానండి. సో ఎవరి క్లోత్స్ వాళ్ళవి సెపరేట్గా ఒక కవర్లో అయితే ప్యాక్ చేసుకుంటున్నాను. సో తీసుకోవడానికి ఈజీగా సింపుల్గా ఉంటుంది కదా. సో అక్కడికి వెళ్ళగానే గజిబిజి అవ్వకుండా ఉంటుంది. అలాగే నా జ్యువెలరీ అన్నీ ఒక చిన్న బాక్స్లో సదురుకున్నాను అనమాట, నాకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ. మేమైతే నైట్ జర్నీ చేస్తున్నామండి. సో పగలు అక్కడ స్నానాలు అవి చేయాలి కాబట్టి వాటికి కావాల్సిన సోప్స్, షాంపూస్, బ్రషెస్, పేస్ట్స్ అన్నీ కలిపి ఒక చిన్న క్యారీ బ్యాగ్లో అయితే సర్దుకున్నాను. అండ్ ఒక చిన్న దుప్పటి కూడా పెట్టుకున్నాను. అండ్ మనం ఆర్డర్ చేశాను కదా వాచెస్, అవి కూడా పెట్టుకున్నారనమాట. సో మాకు కావాల్సినవన్నీ సదురుకున్నాను వాటర్ బాటిల్తో సహా. పిల్లలైతే భోజనం చేసేసారు. సో కార్ కోసం వెయిటింగ్ అనమాట. ఫైనల్లీ కార్ అయితే వచ్చేసింది. సో ఇది ఫ్యామిలీ ట్రిప్ అనమాట. అన్నయ్య, వదిన, వాళ్ళ బాబండి. పాప అయితే రాలేదు, తనకి ఎగ్జామ్స్ ఉన్నాయంట. సాటర్డే నైట్ బయలుదేరాము. సో సండే దర్శనం అనమాట. అయినా సరే తనకి ఎగ్జామ్స్ ఉన్నాయని చెప్పి పాపం రాలేదు. అండ్ అత్తయ్య కూడా రాలేదు. అక్క, బావగారు, నేను, మా హస్బెండ్, పిల్లలు అనమాట. సో అందరం కలిసి వెళ్తున్నాము. నైన్ థర్టీకి స్టార్ట్ అయ్యాం కదా, టూ కల్లా రీచ్ అయిపోయాం అనమాట. ఫైనల్లీ కొండ దగ్గరికి అయితే వచ్చేసాము. సో నైట్ టైం కదా, నాకు వ్యూ అంతగా నా ఫోన్లో రికార్డ్ అవ్వలేదు. సో నైట్ టైం కదా, కానీ చాలా బాగుంది ప్లేస్ మాత్రం. మొత్తం అది కొండ ప్రాంతం కదా, చలి మాత్రం చాలా, అసలు వణికిపోయాము. ఎంత చలో, నాకు వామిటింగ్స్ అవుతాయి అన్నమాట. సో ఖచ్చితంగా విండో తీసుకోవాల్సిందే. సో దానివల్ల ఎంత చలో, కొండ ప్రాంతం కదా, చాలా చలిగా ఉంటుంది. అందరూ చాలా వణికిపోయాము. పాపం నా వల్ల కొంచెం ఇబ్బంది కూడా పడ్డారు, విండోస్ క్లోజ్ చేయడానికి లేదు. సో కార్ అయితే పార్క్ చేసేసి కొండపైకి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. అక్కడ చాలా పెళ్ళిళ్ళు జరిగాయి. అసలు ఎన్ని పెళ్ళిళ్ళు జరిగాయి అంటే ఆ రోజు చాలా పెళ్ళిళ్ళు జరిగాయి. ఇక్కడైతే మేము స్నానాలు ఉన్న దగ్గరికి వెళ్ళిపోతున్నాము. రూమ్స్ అయితే చాలా అవైలబుల్ ఉన్నాయి, బట్ మేము రూమ్స్ ఏం తీసుకోలేదు. అక్కడ వాష్రూమ్స్ అవన్నీ చక్కగా నీట్గా చాలా మంచిగా అవైలబుల్గా ఉన్నాయి. సో మేము అక్కడ ఫ్రెష్ అయిపోయి ఇక్కడైతే పూజా సామాగ్రి తీసుకున్నాము. పర్ కపుల్ వచ్చేసి పూజా సామాగ్రి త్రీ ఫార్టీ రూపీస్ పడుతుందన్నమాట. అందులో కొబ్బరికాయలు, పువ్వులు అండ్ పత్రి ఉంటాయన్నమాట. సో పర్ కపుల్కి త్రీ ఫార్టీ రూపీస్ పడింది. అండ్ ఇక్కడైతే మేము రెడీ అయిపోయాము. మనకు అక్కడ వ్రతానికి కూడా టికెట్ ఉంటుందన్నమాట. ఇక్కడ చూసారా పెళ్ళిళ్ళు అనమాట. ఎన్ని పెళ్ళిళ్ళు, ఎంతమంది జంటలు. ఆ రోజు ద్వాదశి అనమాట, సండే, చాలా మంచి రోజు, చాలా పెళ్ళిళ్ళు జరిగాయి. ఇక్కడైతే వ్రతానికి మండపంలోకి వెళ్తున్నాం అనమాట. ఇక్కడ కూడా టికెట్ ఉంటుంది. So three hundred, thousand, fifteen hundred అలా ఛార్జ్ చేస్తారు. మేము త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ తీసుకున్నాము. మేము వెళ్ళేసరికి ఇంకా ఎవరు రాలేదన్నమాట. సో ఇక్కడ అన్నీ రెడీగా పెట్టారు. ఒక బ్లౌజ్ పీసు, బియ్యం, అగరబత్తులు, తమలపాకులు, ప్రమిద రాగి చెంబు, అలాగే పువ్వులు, పత్రి వాళ్ళు కూడా ఇచ్చారు కొంచెం కొంచెం అనమాట. వక్కలు అండ్ పసుపు, కుంకుమ, కర్పూరం, పూజకు కావాల్సినవన్నీ అక్కడ అరేంజ్ చేసి ఇచ్చేసారనమాట. అండ్ చక్కగా పూజ అయితే చక్కగా జరిగింది. మా బుజ్జిగాడు అయితే పడుకున్నాడు పాపం. అండ్ పూజ కథ, వ్రత కథలు అన్నీ చక్కగా చెప్పారు. పూజ మేము మండపంలోకి ఫోర్కి అలా వెళ్ళిపోయాము. బట్ అందరూ వచ్చినాకే కదా స్టార్ట్ చేస్తారు. ఫోర్ థర్టీకి అలా స్టార్ట్ చేశారు. ఫైవ్ ఫిఫ్టీన్ అరౌండ్ అలా అయిపోయిందనమాట పూజ కంప్లీట్ అవ్వడానికి. చక్కగా పూజ అయితే చక్కగా చేసుకున్నాము. మనకి స్వామివారి ప్రతిరూపంగా ఒక బిళ్ళ కూడా ఇస్తారు, అది మనం చక్కగా ఇంటికి తీసుకెళ్ళి దాచుకోవాలి. ఇదిగోండి, ఇక్కడైతే పూజ చక్కగా కంప్లీట్ అయిపోయిందనమాట. సో ఇక్కడున్న ఐదు కొబ్బరికాయల్ని మనం పూజ అయిపోయిన తర్వాత బయట కొట్టాలి. అలాగే మనకు ఒక ఎల్లో క్లాత్ ఇచ్చారు కదా, అది మనం ఇంటికి తీసుకెళ్ళి కట్టుకోవాలి. మనకి ప్రసాదం కూడా ఇస్తారు, అది మనం అక్కడే షేర్ చేసుకుని తినేయాలి. అరటిపండు కూడా ఇస్తారు, అది కూడా అక్కడే షేర్ చేసుకుని తినాలన్నమాట. అండ్ మనం కొబ్బరికాయలు బయటకు వచ్చినాక కొట్టాలి కదా, అసలు దారి పొడుగున కొబ్బరికాయలు కొట్టేది ఉంటానే ఉంటాయి అన్నమాట. సో మనం కంగారు పడి అందరూ ఒకే చోటుకు వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇక్కడ చూసారు కదా, చాలా చోట్ల ఉంటాయి కొబ్బరికాయలు కొట్టే ప్రదేశం అనమాట. సో క్యూ లైన్లోకి మేమైతే ఎంటర్ అయిపోయాము. అసలు ఎంత ఎంత లైన్ అంటే అంత లైను. ఫ్రీ దర్శనంలోకి వచ్చామండి మేము. అండ్ మనకి టూ హండ్రెడ్ రూపీస్ టికెట్ కూడా ఉంది. మేము ఫ్రీ దర్శనంలోకే వచ్చాము. ఎంత క్యూ లైన్లో, ఎన్ని క్యూ లైన్లో, అమ్మో. ఫైవ్ ఫిఫ్టీన్ కదా మేము బయటకు వచ్చాము, సెవెన్ థర్టీ అలా అయిపోయింది దర్శనం కంప్లీట్ అవడానికి. పాపం మా చిన్నాడు కొంచెం నలిగాడు, బట్ దేవుడి దర్శనానికి మనం కావాలి కదా, సో నలిగాడు అనమాట కొంచెం. దేవుడి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి దర్శనం చక్కగా జరిగింది. ఆ త్రిమూర్తుల దర్శనం చాలా బాగా జరిగింది. అమ్మవారు అనంతలక్ష్మి దర్శనం కూడా బాగా జరిగిందనమాట. ఇక్కడైతే మేము గోశాలకు వచ్చాము. ఇక్కడ కూడా చక్కగా దర్శనం జరిగింది. పిల్లలు కూడా కాసేపు ఎంజాయ్ చేశారు. తెలుసు కదా మా చిన్నోడికి ఆవులంటే ఎంత ఇష్టమో. చక్కగా దర్శనం అయిపోయింది. సో పిల్లలకి ఇక్కడ టాయ్స్ అయితే కొన్నాము. మొన్న చిన్న తిరుపతిలో కొన్నాం కదా, అయినా సరే అది అక్కడే ఇది ఇక్కడే అనమాట. సో చెరుకు ఒక బొమ్మ అయితే కొన్నాము. మా చిన్నోడికి అయితే యానిమల్స్, బర్డ్స్ ఇవే, ఇంకా ఇవి తప్ప వేరే ఏమి కనపడవు. సో అది ఆ చిన్న బాతు బొమ్మ టూ హండ్రెడ్ అలా చెప్పారు, హండ్రెడ్కి తీసుకున్నాను. మా వాడైతే ఈ డాక్టర్ సెట్ తీసుకున్నాడు, టూ హండ్రెడ్ అలా పడింది. పిల్లల టాయ్సే అంత ఎక్కువ ప్రైస్ ఉంటాయి, పిల్లల్ని చూసి అలా చెప్తూ ఉంటారు. అండ్ మేము వచ్చేటప్పుడు స్నాక్స్ అయితే తెచ్చుకున్నాం అనమాట. అవి తినేసి కాసేపు కూర్చుని బయలుదేరిపోయాం అనమాట. అయితే అక్కడ ఉచితంగా పులిహోర కూడా పంపిణీ చేస్తున్నారు, పులిహోర, దద్దోజనం అవి కూడా మేము తీసుకున్నాము. బట్ అక్కడ నేను వీడియో అయితే తీయలేదు, క్లిప్ మిస్ అయింది అనుకుంటా.
అండ్ ఇక్కడైతే స్టార్ట్ అయిపోయాము. మా చిన్నోడు చూడండి, నా నిమ్మకాయ తీసుకుని వాడు వాసన చూస్తున్నాడు. అండ్ ఇక్కడితో అయితే మా అన్నవరం ట్రిప్ అయితే కంప్లీట్ అయిపోయింది. మేము వెళ్ళే దారిలో ఇంకొక టెంపుల్ కూడా వెళ్ళామన్నమాట. అది నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను, అప్పటి వరకు వెయిట్ చేయండి. అండ్ ఈ టెంపుల్ కొండ మీద ఉంటుంది కదా, ఇక్కడ పంపా రివర్ కూడా ఉంటుంది. సో మనం కొండ దిగేటప్పుడు ఈ వ్యూ అంతా చక్కగా చూడొచ్చు, ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ చిన్న డ్యామ్ లాంటిది కూడా ఉంది. అండ్ మేమైతే అక్కడ భోజనం చేయలేదండి, అన్నదానం ఉంటుంది కదా, బట్ మేము అక్కడ భోజనం చేయలేదు. చాలామంది జనం ఉన్నారు, ఫుల్ రష్గా ఉంది. యాక్చువల్గా పెద్ద తిరుపతి తర్వాత ఇదే అంట సెకండ్ ప్లేస్, అంతమంది జనం వస్తారంట. అస్సలు ఖాళీ లేదు. ద్వాదశి కదా, ఇంకా ఖాళీ ఉండదు. ఎవరి కాళ్ళు వ్రతాలు చేసుకోవాలని చూస్తారు. ఇంకా కార్తీక మాసంలో లాస్ట్ ఇంకా అయిపోతుంది కార్తీక మాసం, ఇదే లాస్ట్ సండే కదా, ఇంకా జనం చాలా బాగా వచ్చేసారనమాట. అండ్ ఇంకోసారి మీతో పూజ డీటెయిల్స్ షేర్ చేస్తున్నానండి. సో మనం పూజా సామాగ్రి కొంటాం కదా, అది పర్ కపుల్ వచ్చేసరికి త్రీ ఫార్టీ రూపీస్ అలా పడింది. అందులో కొబ్బరికాయలు సిక్స్ వచ్చాయన్నమాట, అరటిపండ్లు, పూలు, పత్రి ఉంటాయన్నమాట. సో అలాగే మనం వ్రతం చేసుకోవాలి అనుకుంటే సో వ్రతానికి కూడా టికెట్ ఉంటుందండి. అది త్రీ హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. Three hundred, thousand, fifteen hundred అలా ఉంటుంది. సో పూజ చేసే భార్యాభర్తలకి మాత్రమే టికెట్ అండి. పిల్లలకి మనకి కూడా వచ్చిన వాళ్ళకి టికెట్ అవసరం లేదు. కేవలం ఎవరైతే పూజ చేసుకోవాలనుకుంటారో వాళ్ళకి మాత్రమే టికెట్ అన్నమాట. పిల్లల్ని మన ఎదురుగా కూర్చోపెట్టుకుని పూజ చేసుకోవచ్చు, పక్కన కూర్చోపెట్టుకోవడానికి అవకాశం లేదు. దర్శనానికి కూడా టికెట్ ఉంటుంది. అది మేమైతే ఫ్రీ దర్శనానికి వెళ్ళామండి. టూ హండ్రెడ్ రూపీస్ టికెట్ కూడా ఉంటుంది. సో ఇంతటితో ఈ వ్లాగ్ అయితే కంప్లీట్ అవుతుంది. Thank you so much for watching our video. Please like చేసి మా ఛానల్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.